కల్వకుర్తి పట్టణంలోని మున్సిపల్ ఆఫీస్ వెనుక ఉన్న కొత్త లో పది సంవత్సరాల నుండి కరెంటు సమస్య ఉందని గత ప్రభుత్వం పాటించుకోలేదని కరెంటు ఏర్పాటు చేయమని కబ్రస్థాన్ కమిటీ సభ్యులు మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్ టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్ ఈ విషయం ప్రియతమనేత నాయకులు ఎమ్మెల్యే శ్రీకాస్ రెడ్డి నారాయణ రెడ్డి దృష్టికి తీసుకెళ్లగా ఎమ్మెల్యే డి కు ఫోన్ చేసి చెప్పారని తర్వాత ఆనంద్ కుమార్ కల్వకుర్తి ఏఈ కి ఫోన్ చేసి కబ్రస్థాన్ సమస్యను ఇరవై నాలుగు గంటల్లో మూడు లక్షల యాభై వేలతో కబ్రస్థాన్ కావలసిన పది కరెంటు స్తంభాలను వైర్ అలాగే లైట్లను ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఏర్పాటు చేయడం జరిగిందని మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్ అన్నారు అలాగే ఇంకా వాజుఖానా మినీ వాటర్ ట్యాంక్ అబ్రస్థాన్ కు అవసరమని ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి నిధులతో వాజు కానా ఏర్పాటు చేయడం జరుగుతుందని అలాగే మినీ వాటర్ ట్యాంక్ కూడా ఏర్పాటు చేస్తామని తెలిపారు ముస్లిం మైనార్టీ నాయకుల తరపున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి అలాగే కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు మున్సిపాలిటీ దీని దినాభివృద్ధి పెరుగుతుందని కావున హిందువులకు ముస్లింలకు క్రైస్తవులకు శ్మశాన వాటిక స్థలం కేటాయించాలని ఈ విషయం కల్వకుర్తి ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తానని అన్నారు కార్యక్రమంలో మాజీ కౌన్సిలర్ గోరటి శ్రీనివాసులు మార్కెట్

సేవాదల అధ్యక్షుడు ఆరిఫ్కు సోఫికి అదేవిధంగా ఈ కబ్రస్తాన్ కమిటీ సాలంకు మిగతా వాళ్ళ ఉత్తర మృత ఉత్తర బృందాలందరికీ అభినందన తెలియజేసుకుంటూ చిత్రేన్ దాస్ మంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొంభై రెండు సంవత్సరాల లోపల అప్పుడు ముస్లింలకు అదేవిధంగా హిందువులకు శ్మశాన వాటక ఇవ్వాలని అడిగినప్పుడు మంత్రిగా ఉన్న సమయం లోపల ఇక్కడ ముస్లింలకు అదేవిధంగా హిందువులకు శ్మశాన వాటికను ఆ రోజున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం లోపల ఉత్తరాణ్ దాస్ మంత్రిగా ఉన్నప్పుడు ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది పోయిన పదేళ్ల లోపల టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడ వాటిక లోపల మౌలిక వసతులు లేవు దీన్ని ఒక నర్సరీగా అంటే ఒక ఫారెస్ట్ ఏరియాగా చేయడం జరిగింది మన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన అభిమాన నాయకుడు శ్రీ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారు మనందరి అభిమానంతో ఇక్కడ ఉన్న మైనార్టీ ప్రజలు ఎక్కువగా ఓట్లేయడం వల్ల ఈ మున్సిపాలిటీ లోపల మెజార్టీ సాధించి నారాయణ రెడ్డి సార్ ఎమ్మెల్యే అవ్వడం జరిగింది దాదాపు ఒక నెల రోజుల క్రితము ఈ కబ్రస్థాన్ కమిటీ సభ్యులందరూ కూడా నా దగ్గరికి అదేవిధంగా శ్రీకాంత్ రెడ్డి మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరి దగ్గరికి రావడం జరిగింది నా ఇది కబ్రస్థాన్ అనేది చాలా చీకటి లోపల ఉన్నది పది సంవత్సరాల కింద ఎంతమందికి బొరబెట్టుకున్నా ఇక్కడ లైట్లు కానీ ఇలాంటి మౌ మౌలిక వసతులు కల్పించలేదు ఖచ్చితంగా కల్పించాలన్నప్పుడు మేము కూడా నారాయణ రెడ్డి సార్ మా ఎమ్మెల్యే గారిని సంప్రదించి సార్ ఈ విధంగా పరిస్థితి ఉన్నది సమస్యలు ఉన్నాయంటే వెంబడే అలా డిఈకి ఫోన్ చేసి చెప్తే నేను ఏఈ గారిని కలిసి వెంబడే ఒక ఇరవై నాలుగు గంటల లోపల ఎవరైతే కబ్రస్తాన్ కమిటీ మా దగ్గరికి వచ్చిందో ఒక ఇరవై నాలుగు గంటల లోపల ఇక్కడ పది స్తంభాలు ఏర్పాటు చేసి దానికి సంబంధించిన వైర్ని గురించి లైట్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది అదేవిధంగా హైమాస్ట్ లైట్ కూడా కావాలి ఎందుకంటే దాదాపు ముస్లింలు ఇక్కడ చనిపోయిన తర్వాత ఐదు గంటల నమాజ్ తర్వాత ఇక్కడ శ్మశాన శ్మశాన వాటికకు శవాలను తీసుకొచ్చి రాత్రిపూట ఎందుకంటే ఇక్కడ ఎవరు కూడా బొందధోవానికి కూడా మన కబ్రస్తాన్ కమిటీ మన యువకులే ఆ కార్యక్రమాలు చేస్తారు కాబట్టి చాలా సందర్భాల లోపల లైట్లను ఏర్పాటు చేసుకొని ఎమర్జెన్సీ లైట్లను ఏర్పాటు చేసుకొని చీకట్ల లోపలనే ఈ స్పెషన అంటే బొందలందువే కార్యక్రమం చేశారు కాబట్టి ఖచ్చితంగా మన ఎందుకంటే ప్రజాపాలన ప్రభుత్వం ఏర్పడ్డది రేవంత్ రెడ్డి గారు మన ప్రాంతం ముద్దుబిడ్డ రేవంత్ రెడ్డి విద్యమంత్రి పనిచేసే నాయకుడు మనకు శాసనసభ్యుడు అయింది కాబట్టి ఖచ్చితంగా ఆయన ఉద్దేశంతో ఆ రోజు మాట ఇచ్చిన ప్రకారంగా పది స్తంభాలను అదేవిధంగా దానికి సంబంధించిన వైర్ను ఈరోజు ఐమాస్ లైట్లు దాదాపు రెండు ఐమాస్ లైట్లు వేయాలని మన కబ్రస్థాన్ కమిటీ కోరినప్పుడు వెంబడే కబ్రస్థాన్ కమిటీ తరఫున ఈ యొక్క లైట్ లైట్లు కంపెనీని ఆ యొక్క టెక్నీషియన్ సంప్రదించి ఎమ్మెల్యే గారి ద్వారా ఫోన్ చేయించి లెటర్ ఇప్పించి ఈరోజు ఇక్కడ రెండు ఐమాస్ లైట్లు దాదాపు ఒక మూడు లక్షల యాభై వేల రూపాయల వ్యయంతో రెండు ఐమాస్ లైట్లు అదేవిధంగా పది స్తంభాలు దానికి సంబంధించిన వైరు లైట్లన్నీ బిగించడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా ఈ సందర్భంగా కల్వకుర్తి మైనార్టీ ప్రజల తరఫున మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మన ప్రియతమ నాయకుడు గౌరవ శాసనసభ్యుడు కసిరెడ్డి నారాయణ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అదేవిధంగా కబ్రస్థాన్ లోపల ఇంకా మౌలిక వసతులు కల్పించాల్సిన అవసరం ఉన్నది ఇక్కడ వజూర్ఖానా వజూర్ ఖానా నిర్మాణం కూడా చేయించాల్సిన అవసరం ఉన్నది ఖచ్చితంగా శాసనసభ్యులు వారి ఎస్డిఎఫ్ నిధులతోటి ఇక్కడ వజూర్ఖానా కూడా నిర్మాణం చేయించడం జరుగుతుంది అదేవిధంగా వాటర్ ఫెసిలిటీ అంటే నీటికి సంబంధించిన వసతి కూడా లేదు ఖచ్చితంగా ఒక మినీ వాటర్ ట్యాంక్ నిర్మాణం కూడా చేయించడం జరుగుతుంది అదేవిధంగా ఈ మున్సిపాలిటీ రోజు రోజుకు పెరుగుతుంది వేల సంఖ్యలో ప్రజలు పెరుగుతున్నారు కాబట్టి మన శాసనసభ్యుడు కూడా ఎమ్మెల్యేలు నుంచి శాసనసభ్యుడు కూడా ఎంఆర్ఓ నుంచి చెప్పడం జరిగింది ఖచ్చితంగా పెరుగుతున్న ఈ పట్టణం లోపల ఇంకా ముస్లింలకు కొత్త కబ్రస్తాయి అవసరం ఏర్పాటు ఉన్నది అదేవిధంగా హిందువులకు కూడా కొత్త కబ్రస్థలా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఎంఆర్ఓ గారిని ఎమ్మెల్యే గారు ఆదేశించడం జరిగింది ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు టౌన్కు చుట్టుపక్కల డైరాన్ స్థలాలు కానీ అసైన్డ్ ల్యాండ్లు కానీ ఎక్కడైతే ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో దాన్ని గుర్తించి మార్కౌట్ చేసి ఇవ్వని ఇవ్వమని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది ఖచ్చితంగా రాబోయే రెండు మూడు నెలల లోపల ఇంకా కొంత కొంత సమయం లోపల ఖచ్చితంగా హిందువులకు అదేవిధంగా ముస్లింలకు క్రిస్టియన్లకు కూడా కొత్త కబ్రస్థల కొత్త శ్మశాన వాటికలకు కూడా ఈ ప్రజాప్రభుత్వం పలు స్థలం ఇప్పించడం జరుగుతుంది కాబట్టి ఈ కార్యక్రమానికి శ్మశానవాడ కార్యక్రమం చేసిన కబ్రస్థాన్ కమిటీ సభ్యులకు మా కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ హృదయప్రం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ सिम <laughs> है। <laughs>